100 సంవత్సరాలు ప్రతిరోజు శ్రీశైలంలో యజ్ఞం చేసిన ఫలితం రావాలనుకుంటున్నారా? 11 సంవత్సరాల పాటు కాశీలో ప్రతిరోజు యజ్ఞం చేసిన ఫలితం రావాలనుకుంటున్నారా? అయితే జీవితంలో ఒక్కసారి కార్తీక మాసంలో సోమవారం పూట రాహుకాలంలో, అంటే ఉదయం 7:30 నుంచి 9 మధ్య ప్రాంతంలో శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోండి. లేదా శివాలయంలో రాహుకాలంలో శివుడికి కార్తీక సోమవారం మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. రాహుకాలంలో శివాలయంలో తీర్థం తీసుకోండి. ఈ ఫలితం మొత్తం ఏకకాలంలో పొందవచ్చు. అంతటి శక్తి కార్తీక సోమవారానికి ఉంది. అలాగే కార్తీక సోమవారం శివుడికి ఒక అద్భుతమైన పుష్పం సమర్పిస్తే ఈ లోకంలో సర్వసంపదలు కలుగుతాయి, శరీరం విడిచిపెట్టాక మోక్షం కూడా వస్తుంది. ఆ అద్భుతమైన పుష్పం ఏంటంటే జిల్లేడు పుష్పం. కార్తీక సోమవారం శివుడికి జిల్లేడు పూలతో పూజ చేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక శ్లోకం కూడా స్కాంద పురాణంలో చెప్తారు. యహ.